ఒక మనిషికి ఊపిరి ఎలాంటిదో విశ్వాసికి ప్రార్థన అలాంటిదే. ఒక మనిషి ఊపిరి తీసుకోకపోతే ఏ విధంగా చనిపోతాడో, ఒక విశ్వాసి ప్రార్థన చేయకపోతే ఆత్మీయంగా మరణిస్తాడు. ప్రార్థన ఎంత గొప్పది అంటే, నాలుగు రోజులు లాజరు సమాధిలో ఉంచబడినప్పుడు, అతని శరీరం కుళ్ళిపోయడానికి సిద్ధముగా ఉన్నప్పుడు ఏసయ్య బయట నిలబడి లాజరు బయటికి రా అన్నాడు. ఆ మాట ఆ సమాధిలో చొరబడి లాజరు యొక్క కుళ్ళిపోయిన శరీరానికి జీవాన్ని పోసింది. అంత గొప్పది ప్రార్థన. యెహోషువ తన యుద్ధ సమయంలో తనకు ఇంకా కొంచెం సమయం కావాల్సి వచ్చినప్పుడు అతను శూరుడా చంద్రుడా నువ్వు ఆగుమని చెప్పేసి ప్రార్థించినప్పుడు శూరుడు తమ యొక్క స్థానాలను మరలా తిరిగి రాక ఆగిపోయాయి. హిజ్కియా మరణకరమైన రోగం కలిగి ఉన్నప్పుడు గోడ తట్టు తిరిగి కన్నీరు కారుస్తూ ప్రార్థించినప్పుడు హిజ్కియా యొక్క ఆయుష్ పెంచబడింది. ఇలా చెప్పుకుంటూ పోతే బైబిల్లో ప్రార్థన పరులు దీవించబడినట్లు, ప్రార్థన పరులు రాజులైనట్లు, పా ప్రార్థన పరులు ఆశీర్వదించబడినట్లు చూస్తాం. ప్రార్థన ద్వారా గొప్ప కార్యాలను జరిగినట్లు మనం చూస్తాం. సో ఈరోజు ఒక విశ్వాసికి ప్రార్థన వాక్య ధ్యానం చాలా ముఖ్యము. ఒక పక్షి రెండు రెక్కలు కలిగి ఉంటే ఏ విధంగా పైకి ఎగురుతుందో, అదే విధంగా విశ్వాసిగా ఉన్న మనం, దేవుని నమ్మిన బిడ్డలుగా ఉన్న మనం ప్రార్థన వాక్య ధ్యానం అనే రెండు రెక్కలను కలిగి ఉంటే పై పైన సాతాన్ యొక్క ఉచ్చులకు మనం దొరకకుండా పై పైన ఎగురుతాం. అటువంటి విశ్వాసాన్ని మనం ఈరో ఈ రోజు మన హృదయాల్లోకి నింపుకొని విశ్వాసంతో ప్రార్థిద్దాం. నీ స్థితిగతులు ఏదైనా మార్చగలిగేది ఏదైనా ఉందంటే అది కేవలం ప్రార్థన ద్వారా యేసయ్య చేసే గొప్ప కార్యం. సో ప్రార్థన చేద్దాం. ఈ లోకంలో ప్రతి దాన్ని జయించుటకు మనకి ఇవ్వబడిన ఆయుధం ప్రార్థన. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన ప్రియ ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడా, గొప్ప కార్యం చేయువాడా, అద్భుతకరుడా, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి, మీకు స్తోత్రములు. అయ్యా, నీ పాదముల చెంత వచ్చున్నాం, జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో నీ ఆత్మ అభిషేకముతో మమ్మల్ని నింపండి. మొదటిగా వాక్యం యందు స్థిరపడాలి, రెండవదిగా ప్రార్థన యందు బలపడాలి. అయ్యా, అప్పుడే మాకు పరలోక రాజ్యములో చోటు లభిస్తుంది. దేవా, ప్రార్థన లేకుండా, అయా వాక్య ధ్యానము లేకుండా నీ బిడ్డలనని చెప్పుకుంటున్నాం. అయా మమ్మల్ని క్షమించు. అయా ప్రార్థన ఎంత ప్రాముఖ్యమైనదో, ఎంత గొప్ప కార్యాలను చేస్తుందో ఈరోజు మాకు తెలియజేస్తున్నావు. అయా ఈ ఉదయ కాలము నీ సన్నిధిలో ప్రార్థించుటకు ఇచ్చిన కృపను బట్టి, దయను బట్టి వందనాలు. అయ్యా మాకంటే అందము, చలము, చందము, బలము, అయా ధైర్యము, అయా ఆస్తి అంతస్తు కలిగిన వారు కాలగర్భంలో కలిసిపోయి ఉండగా మా పట్ల మీ ప్రత్యేకమైన చిత్తాన్ని నుంచి, మా పట్ల మీ ప్రత్యేకమైన ప్రణాళిక నుంచి నన్ను అయ్యా మీరు ఇంకను బ్రతికించి ఉంచుతున్నారు అంటే ఇది మీ కేవలం మీ కృప. అయ్యా కృపను బట్టి మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. అయ్యా ఈరోజు మీరు దర్శించండి. అయ్యా ఇన్ని సంవత్సరాలు నా ఇష్టానుసారంగా జీవించాను. అయ్యా ఇదిగో నూతన సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నా. అయ్యా ఈ సంవత్సరం ముగింపులో ఉన్న అయ్యా మమ్మల్ని దర్శించయ్యా, కృప చూపయ్యా, ప్రేమ చూపయ్యా, ధైర్యపరచు యేసయ్యా. అయ్యా మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయ్యా నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి సిస్టర్ని, బ్రదర్ని దీవించండి, వారి చేతి పనులను దీవించండి, వారిని ఆశీర్వదించండి, వారి వ్యాపారాలను, అయ్యా వారి ఉద్యోగాలను, వారు చేస్తున్న ప్రతి బిజినెస్ ను యేసు నామములో దీవించబడును గాక. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వయుగములలో సజీవుడా, ప్రతి బిడ్డ యేసు నామములో బ్లెస్ చేయండి. నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు నీ రక్తంతో కడగండి. మీ వాక్యం యందు బలపడి, అయా ప్రార్థన యందు స్థిరపడి, నీకు దగ్గరగా అతి చేరువగా దీవి జీవించినట్లు ప్రతి బిడ్డను దీవించమని ప్రార్థిస్తున్నాను. అయ్యా రోగంతో ఉంటే పరలోక రాజ్యంలో సమృద్ధి అయిన అయా తండ్రి ప్రవేశం కలుగుతుంది, కానీ పాపంతో ఉంటే పరలోక రాజ్యంలో వెళ్ళలేము ప్రభువా. అయ్యా ఈ శరీరము చీకిపోయినా, అయ్యా చితికిపోయినా, అయ్యా విశ్వాసాన్ని లో అయా సడిలిపోకుండా, విశ్వాసాన్ని వదిలిపెట్టకుండా, విశ్వాసం యందు బలం పొందుకునే కృపనీయమని ప్రార్థిస్తున్నాను. అయ్యా మా బిడ్డలను ప్రత్యేకంగా ఒక్కొక్కరిని దర్శించండి, యేసునామంలో దీవించండి, యేసునామంలో ఆశీర్వదించండి, నూతనమైన అభిషేకపు వరాన్ని కుమ్మరించమని ప్రార్థిస్తున్నాను. అయ్యా ప్రతి బిడ్డను దీవించండి దేవా. అయ్యా మీ సహాయం అనుగ్రహించండి. నీ సహాయం లేకపోతే, అయ్యా నీ యొక్క తండ్రి తోడు లేకపోతే వా సాతాన్ గాడు వస్తాడు, వాడి తోడు అయా దుష్ట సాంగత్యం మంచి నడవడికని తెరుపును. అయా దుష్టుడు వాడి సాంగత్యం చేస్తాడు, మా మంచి నడవడికనంతని చెరిపేస్తాడు. అయా మూర్ఖుల సహవాసం చేయవాడు చెడిపోవును. అయా మూర్ఖుడైన సాతాన్తో సహవాసం చేయకుండా అయా ఈ రోజు నా చేయిని పట్టుకోండి, అయా మా చేయిని పట్టుకొని నడిపించండి దేవా, బలపరచండి దేవా, తోడైండి నిలబడండి దేవా. నీకు స్తోత్రం, స్తోత్రం. ఈ రోజు మా బిడ్డలకు అయా మంచి ఉపదేశాన్ని, అయా కృపగల ఉపదేశాన్ని చేయకపోతే అయ్యా తండ్రి, ఇదిగో వాళ్ళ హృదయంలో నీ మాటలు నిండకపోతే అయ్యా వాడు రెడీగా ఉన్నాడయ్యా నీ మా వాడి మాటలు నేర్పించడానికి, వాడి బూతులు నేర్పించడానికి, వాడి చిత్తాన్ని జరిగించడానికి వాడు రెడీగా తన దూతలను రెడీ చేసి పెట్టున్నాడు. సో వాడికి అవకాశం ఇవ్వకుండా మా బిడ్డలను అయ్యా మా కుటుంబాన్ని మేము కట్టుకోవడానికి సహాయం చేయండి. మా కుటుంబంలోని ఆత్మ కుమ్మరింపు దయచేయండి అయ్యా. మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నీ ఉపదేశంలో మేము ఎదుగునట్లు, అనుదినం నీ గడప యొద్ద కనిపెట్టుకొని ముందుకు సాగునట్లు సహాయం చేయండి. ఈ ఉదయకాలం నూతనమైన ఆశీర్వాదాలు చేత నింపు, నూతనమైన బల జ్ఞానములు అనుగ్రహించు దేవా. అయ్యా మీకు స్తోత్రం, స్తోత్రం. అయ్యా ఈ నూతనమైన అయా వాత్సల్యమును మా మీద పుట్టించు దేవా. నూతనమైన కార్యాలు మా జీవితాల్లో చేయ మొదలు పెట్టు దేవా. పరలోకమందున మా తండ్రి మీకు స్తోత్రములు. మీరు కాకపోతే మాకు ఏ ఆధారం లేదు యేసయ్యా. మీరు లేకపోతే మాకు ఏ ఆశ్రయం లేదు దేవా. మీరే మా బలమయ్యా, మీరే మా ధైర్యమయ్యా, మీరే మా ఆధారమయ్యా. మీకు స్తోత్రం, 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 స్తోత్రములు. అయ్యా మీరు మాట్లాడుతున్నారు, మీరు బలపరుస్తున్నారు, ప్రతి దినం మాకు సహకరిస్తున్నారు, సహాయం చేస్తున్నారు. కాబట్టి ఇంకా బ్రతుకుతూ మంచి ఆలోచన ప్రకారముగా అయ్యా ఉంటున్నాం. ఈ రోజు అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవించడానికి మీరే నడిపించి ఉన్నారు. అందుని బట్టి వందనాలు, వందనాలు, వందనాలు చెల్లిస్తున్నాను. అయ్యా మీరు నడిపించకపోతే మేము నడవలేమయ్యా. అయ్యా ఈ లోకంలో బహు ఘోరమైన అయ్యా ఉచ్చులు, అయ్యా పన్నాగాలు, ప్రయత్నాలు సాతాను గాడు ఒడ్డి ఉన్నాడు. అడుగడుగున అపాయాలతో నిండి ఉన్న ఈ యొక్క లోకంలో చెయ్యి పట్టి నడిపించు. అపాయాల నుంచి, ఉచ్చుల నుంచి, వారు పడుతున్న ఉరుల నుంచి మమ్మల్ని విడిపించు దేవా. ఈ రోజు మొత్తం మా తోడు మీ సన్నిధి వచ్చి మమ్మల్ని నడిపించండి. నీ కృపా హస్తము మాకు తోడయుండి నడిపించండి. మాతో మీరు ఉండండి దేవా, మమ్మల్ని నడిపించండి దేవా. ఎందుకంటే ఈ లోకంలో ఉన్న ఆశలన్నీ అయా విచిత్రంగా మమ్మల్ని ఆకర్షించుతూ ఉన్నాయి. అయా మమ్మల్ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నాయి, మమ్మల్ని నీకు దూరం చేసేస్తున్నాయి, నీకు నాకు మధ్య దూరాన్ని పెంచుతున్నాయి. అయ్యో ఇది ప్రార్థన చేసే సమయం అని తెలుసున్నా కూడా ఒక్కసారి మొబైల్ ని పడితే లోపల లోపల అయ్యా జోక్స్ అని, షార్ట్స్ అని, దాంట్లో దీంట్లో పడి సమయం అంతా గంటలు గంటలు గతించుతుంది. అయ్యో నేను ఇంకా ప్రార్థన కానీ వచ్చాను కదా అని చెప్పేసి మరలా తిరిగి ప్రార్థనలు చేరే వరకు అయ్యో సమయం అయిపోయిందని బిజీ బిజీగా ఉదయాన్నే ప్రార్థన లేకుండా స్టార్ట్ చేస్తూ అయ్యా సాయంత్రానికల్లా అలసిపోయిన శరీరంతో మరలా అయ్యో ప్రార్థన చేసుకుందామని మంచం మీద పడి మళ్ళీ అలాగే షార్ట్ చూస్తూ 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 నిద్రపోతున్నా. అయ్యా వాక్యము లేదు, ప్రార్థన లేదు. ఇటువంటి తండ్రి అయా జీవితం నాలో మాలో నుంచి తొలగించయా, మంచి జీవితాన్ని ప్రసాదించు, నీ పట్ల నమ్మకంతో జీవించే జీవితాన్ని ఇవ్వయా. అయ్యా ఇది మొదలుకొని నీ ఆత్మ అభిషేకం ఈ రోజు మొత్తం దయచేయని. సెల్లు బిజులో పడిపోయి అయ్యా మిమ్మల్ని మర్చిపోకుండా సహాయం చేయండి అయ్యా.
నీవు ముఖ్యం, నీవు ముఖ్యం, నీవే ముఖ్యము దేవా. కాబట్టి మొదటి స్థానం ఈ ఉదయ కాలంలో ఈ మొదటి స్థానాన్ని నీకు ఇస్తున్నా. అయా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. అయా, మీరు మాకు దగ్గరగా చేరువగా ఉండి నడిపించమని, సహకరించి సహాయం చేసి బలపరిచి తోడుండమని అయా ఈ రోజు మొత్తాన్ని మీ పరిశుద్ధ పాదాల చెంత సమర్పిస్తూ, నన్నును నా కుటుంబ సభ్యులను అయా మీ పాదాల చెంత సమర్పిస్తూ, మా చుట్టూ పరిశుద్ధమైన దేవదూతల అగ్నిమాన కంచె వేసి కాపాడమని, అయా మా బిడ్డల రాకపోకలు యందు మా రాకపోకలు యందు మీ తోడు దయచేయమని, అయా నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు నీ రక్తముతో కడిగి అయా మమ్మల్ని అందరినీ సురక్షించి అయా భద్రపరచమని, నన్నును నాతో పాటు ఉన్న ప్రతి బ్రదర్ని సిస్టర్ని అయా వారి కుటుంబాన్ని మీ పాదాల చెంత సమర్పిస్తూ పరిశుద్ధుడు రక్షకుడైన యేసయ్య నామములో ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen, amen. God bless you sisters and brothers. Have a nice day.